అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ దొరసాని ఐదవ భాగం. విహారీ జానకిని తీసుకుని హోటల్ తాజ్కి వెళ్ళాడు. గెస్టులెవరూ ఇంకా రాలేదు. హాల్లో ఓ మూల రెండు కుర్చీలు వేసుకుని కూర్చుని టీ ఆర్డర్ చేశాడు విహారీ. కారు బాగా నడపగలిగానన్న ఆనందం విహారీలో బయటే ఆవిరైపోయింది. అతను మళ్ళీ మూడీగా మారిపోయాడు. ఇలా పెరుగుతూ పోయిన నిశ్శబ్దంలో జానకి అసహనంగా కదిలింది. భద్రప్పేడి అని అడిగింది ఏదో ఒకటి మాట్లాడటానికి. అతను బయట కేఫ్లో కూర్చొని కాఫీ తాగుతున్నాడని ఆమెకి తెలుసు. లోపలికి రమ్మంటే వచ్చాడు. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో మొహమాటంగా చూసి వాళ్ళిద్దరినీ వదిలి బయటికి వెళ్ళిపోయాడు. బయటున్నాడు విహారీ చెప్పి ఊరుకున్నాడు. ఇందాకటికన్నా ఇంకాస్త మొహం చిట్లించి ఏటో చూస్తున్నాడు. జానకి తను చుట్టూ హాల్ చూస్తూ కూర్చుంది. మరో ఐదు నిమిషాలాగి విహారీ ఆమె వైపు తిరిగి అడిగాడు, ఇప్పుడు విడాకులు కావాలంటే ఎలాగా? జానకి నొసలు చిట్లించి ఆలోచించింది. మనమిద్దరం ఇన్కంపాటబుల్ అని ప్రూవ్ చేస్తే ఇస్తారేమో, నాకు సరిగ్గా తెలీదు చెప్పింది. కారణాలేమీ చూపించక్కర్లేదా? అక్కర్లేదనుకుంటాను. ఎన్ని రోజులు పడుతుంది? ఏమో మరి, నాకు తెలీదు. విహారీ క్షణం సందేహించి చెప్పాడు. జానకి, నేను కళ్యాణ్ని పెళ్లి చేసుకోవాలి. ఆమెని నేను ప్రాణంగా ప్రేమించాను తెలుసా? నేను నీకది చెప్పిన అర్థం కాదు. దానికి జానకి ఏమీ మాట్లాడలేదు. కాసేపటి తర్వాత అతనే మళ్ళీ చెప్పాడు. నేను నిన్నెందుకు పెళ్లి చేసుకున్నానో నీకు తెలుసా? జానకి ఒక క్షణం ఆలోచించి నెమ్మదిగా చెప్పింది. మీరిద్దరూ ఎందుకో కొట్లాడుకున్నారని అమ్మ వాళ్ళు చెప్పారు. చెప్పారా? చెప్పే ఉంటారు. విహారీ కొద్దిసేపు తటపటాయించి అడిగాడు. దేని గురించి పోట్లాడుకున్నామో ఏమైనా చెప్పారా? ఆహా, లేదు. అతను ఇబ్బందిగా కదులుతూ ఆందోళనగా జానకి వంక చూశాడు. అదంతా కాంప్లికేటెడ్ స్టోరీ. కళ్యాణి అని చెప్పబోతుండగా హాయ్ అంటూ హాల్డోర్ నుండి ఒక కంఠం ఆనందంగా అరవటం వినిపించింది. జానకి విహారీ అటు చూశారు. మొదటి గెస్ట్లను చూస్తూ జానకి లేచి నిలబడుతుంటే తన వెనకే విహారీ కూడా కదులుతూ, ఆ విషయం నీకెప్పుడైనా చెప్తాను, వింటావా అని గొంతు తగ్గించి బాధగా అడిగాడు. వింటాను అంది Janaki. Thank you, thank you very much. Hi, that is something. Dad, dad ఇటు చూడండి, విహారీ వైఫ్ రియల్ బ్యూటీ. పొడుగ్గా తీగలా ఉండి పోనీటైల్ వేసుకొని ప్యాంటు షర్ట్లో ఉన్న ఓ పదమూడేళ్ల ఆడపిల్ల తన అమ్మా నాన్నల్ని జానకి విహారీ వైపు లాక్కొనొచ్చింది. వాళ్ళిద్దరూ విహారిని జానకిని చూస్తూ నవ్వుతూ కదిలారు. విహారీ ఆ వస్తున్నామె కట్టుకున్న పట్టుచీర చూసి జానకిని అడిగాడు, నువ్వు పట్టుచీరెందుకు కట్టుకోలేదు ఇవ్వాలా? జానకి విహారి వంక ఒకసారి చూసి మాట్లాడకుండా ఊరుకుంది. మొన్న మా బాసింటికి వెళ్ళినప్పుడు కట్టుకున్నావని అరిచానని వాళ్ళ కట్టుకోలేదా అడిగాడు. జానకి ఏం మాట్లాడలేదు.
అయినా ఈ చీర కూడా బాగుంది, కళ్ళకి హాయిగా ఉంది. ఆమె కట్టుకున్న బ్లూ కలర్ ఫ్యాన్సీ చీర చూస్తూ అన్నాడు. Thank you చెప్పింది జానకి. ఏంటా గుసగుసలు? ఆ అమ్మాయి దగ్గరకొస్తూ అంది. బేబీ, ఆ పిల్ల డాడీ వారిస్తున్నట్టు పిలిచాడు. నన్ను ముందు పరిచయం చేయండి, ఆమె జానకిని చూస్తూ విహారిని అడిగింది. ఈమె నా భార్య జానకి. ఆ సాయంత్రం అయిపోయేలోగా ఎంతమందికి ఆమెను అలా పరిచయం చేశాడో లెక్కే మర్చిపోయాడు. జానకి, ఈయన కోటేశ్వరరావు గారు, మా ఈయి లక్ష్మి గారు అంటూ ఆ అమ్మాయి అమ్మా నాన్నల్ని పరిచయం చేసి ఆ అమ్మాయి వైపు చూస్తూ, వాళ్ళిద్దరు ఓన్లీ డాటర్, పేరు సీతాలు అని అన్నాడు. నవ్వుతూ చేయి ముందుకు చాచబోయిన అమ్మాయి ఆ పేరు విని మొహం చిట్లించింది. సీతాలు కాదు, శీతల్. విహారి వంక కోపంగా చూస్తూ జానకి చెప్పింది. జానకి అమాయకంగా చూసింది. అదే కదా చెప్పారు అంది. లక్ష్మి ముసిముసిగా కోటేశ్వరరావు గట్టిగా నవ్వటంతో ఆ అమ్మాయి అలిగింది. లక్ష్మి జానకికి ప్రజెంటేషన్ అందిస్తూ wish you both a happy married life అని చెప్పింది. విహారీ ఉన్నాడా? అప్పటికింకా పొద్దున్న ఏడున్నర కాలేదు. జానకి కాంతమ్మ పెరట్లో నీళ్లు పడుతున్నారు. జానకిని వదిలి కాంతమ్మ ఇంట్లోకి వెళ్ళింది. ఉన్నారమ్మా, ఎక్కడికో వెళ్ళడానికి తయారవుతున్నారు కాంతమ్మ చెప్పడం జానకికి వినిపించింది. మీరెవరమ్మా? ఆమె అడుగుతూనే ఉంది. జానకి చివరి బిందె తీసుకుని లోనికొస్తుంటే కాంతమ్మను తప్పించుకొని కళ్యాణి హాల్లోంచి రెండేసి మెట్లు ఒక్కసారే ఎక్కుతూ కనిపించింది. ఎవరు అని అడిగినా చెప్పకుండా విసురుగా పైకి వెళ్తున్న కళ్యాణ్ని మెట్ల కిందే నిలబడి తలెత్తి చూస్తోంది కాంతమ్మ. జానకి లోపలికి రావటం చూసి ఆమె వెనకాలే వంటింట్లోకి నడిచింది. నిన్న మీ ఆఫీస్ వాళ్ళకి రిసెప్షన్ పార్టీ ఇచ్చావటగా? పైనుండి కళ్యాణి గొంతు వినిపిస్తోంది. అవును విహారీ అన్నాడు. How dare you, how dare you acknowledge that? Kalyani గొంతు వణుకుతోంది. ప్లీజ్ కళ్యాణి, నేను చెప్పే ఒక మాట విను, విహారీ ఆమెని అనునయిస్తూ చెప్పాడు. ఏం చెప్తావు నువ్వు నాకు? ఏదో చెప్పి నువ్వు చేసింది కరెక్టే అని నమ్మిస్తావు. కళ్యాణి ప్లీజ్, పిచ్చిదానిలా మాట్లాడుకు, నా మాట విను, బయటికెళ్ళి మాట్లాడుకుందాం. ఏముంది మాట్లాడుకోవటానికి? మొన్న మీ ఆఫీసర్ ఇంట్లో డిన్నర్కి తీసుకెళ్ళావా లేదా? తీసుకెళ్ళావా లేదా? తీసుకెళ్ళాను, నీకు ఆ రోజే చెప్పాను. మరి నిన్న సిగ్గు లేకుండా ఆమె నీ భార్య అని అందరి ముందు ఒప్పుకున్నావా లేదా? అవును కళ్యాణి, అన్నీ నీకు చెప్పాను.
ఏం చెప్పావు? ఫస్ట్ నువ్వు పెళ్లి చేసుకున్నావు, అప్పుడు స్టోరీ చెప్పావు, ఇప్పుడు అంటూ కన్నీళ్లు తెచ్చుకుంది. కళ్యాణి ప్లీజ్, నువ్వేడవకు. నేనేమీ ఏడవటం లేదు. విహారీ కళ్యాణి చేయి పట్టుకొని ఆమెని బలవంతంగా కిందకి తీసుకుని వస్తున్నాడు. నన్ను చెప్పనీ కళ్యాణి, నేను చెప్పేది పూర్తిగా విను. నీకు నువ్వే ఏదేదో ఊహించుకోకు. నేనేం వినను అంటూ ఆమె చేయి లాగేసుకుంటూ ఇంకో చేత్తో కళ్ళు అదే పనిగా తుడుచుకుంటూ వెక్కిళ్ళు పెట్టుకుంటోంది. ఏడవకు ప్లీజ్, ఏడవకు. విహారీ ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. పని మానేసి వాళ్ళు వెళ్ళిపోయేదాకా వంటింటి గుమ్మంలో నిలబడి కళ్ళార్పకుండా చూసి వాళ్ళు కనుమరుగు కాగానే వెనక్కి తిరిగింది కాంతమ్మ. జానకి ఏమైనా మాట్లాడుతుందేమోనని చూసింది. కానీ జానకి ఏమనకపోయేసరికి కూరల బుట్ట తీసి జానకి ఎదురుగా టేబుల్ మీద పెట్టింది. జానకి అందులో నుండి కావలసినవి తీస్తుంటే ఇక ఆతృత ఆపుకోలేక కాంతమ్మ అడిగింది, ఎవరమ్మా ఆయమ్మ? కళ్యాణి అని సార్ ఫ్రెండ్ చెప్పింది జానకి. ఏందటా అట్టారుస్తుంది, సార్కి ఏమైతాదామే అడిగింది కాంతమ్మ. కాంతమ్మ జానకి చాకు తీసి కాంతమ్మకిస్తూ, నీకు అనవసరమైన విషయాలు నువ్వు పట్టించుకోకు అంది. భద్రప్ప ఎప్పట్లా టైంకొచ్చాడు. జానకి హడావుడిగా చెప్పులు వేసుకుని బయటకొస్తుంటే, ఎక్కడికి వెళ్ళారమ్మా సారు, ఎప్పుడొస్తారు అడిగాడు. నాకు తెలీదు భద్రప్ప, జానకి చెప్పింది. ఆ ఆఫీస్ టైం అయిపోతుంది మరి, నన్ను వెళ్ళిపోమ్మంటారా, ఇంకో పది నిమిషాలు చూడమంటారా అడిగాడు భద్రప్ప. నీ ఇష్టం అంది జానకి. పోనీ మిమ్మల్ని మీ ఆఫీస్ దగ్గర దింపి రమ్మంటారా? వద్దులే, నేను వెళ్తాను అంటూ జానకి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి చాలా ఆలస్యంగా వచ్చాడు విహారీ. వస్తూనే పైకెళ్ళి పడుకున్నాడు. మరుసటి రోజు పొద్దున్నే లేచి వెళ్ళిపోయాడు. ఆ వారమంతా అతను దాదాపు జానకికి కనిపించనే లేదు. ఒకటి రెండు సార్లు తొందరగా ఇంటికొచ్చినప్పుడు తొందరగానే వెళ్ళిపోయేవాడు. ప్రతిసారి అతనితో పాటు కళ్యాణి ఉండేది. వాళ్ళు ఇంట్లో ఉన్న కొద్దిసేపు కాంతమ్మ కళ్ళతోనే వాళ్ళని పరీక్షిస్తూ ఉండేది. జానకిని అప్పుడప్పుడు అడగాలన్న ఆరాటంతో చూసేది. కానీ డైరెక్ట్గా అడగలేదు. అడిగినా ఉపయోగం లేదనుకుందేమో. ఒక్కోసారి వాళ్ళని గూఢచారిలా చూసేది. వాళ్ళను జానకిని పై మేడని మార్చి మార్చి చూసేది. ఆదివారం పొద్దున్నే రాఘవరత్న ఫోన్ చేశాడు. జానకిని మధ్యాహ్నం లంచ్కి ఇంటికి పిలిచాడు. ఆదివారం కదా, ఒక్కదానివే ఉంటావు, అందులోనూ మా రేవతి నీకోసం ఎదురు చూస్తుంది, వస్తావు కదూ, కారు పంపిస్తాను అన్నాడు.
అది ఇవాళ కొంచెం పనుందండి. జానకి మొదలు పెట్టగానే అతను ఆపేశాడు. ఏం పని? ఏం పనున్నా కాంతమ్మకు చెప్పు, నువ్వొచ్చేయ్, ఇదిగో రేవతి మాట్లాడుతుంది అంటూనే ఫోన్ రేవతి చేతికిచ్చాడు. రేవతి కూడా బలవంత పెట్టేసరికి జానకి కాదనలేకపోయింది. పావుగంట తిరిగేలోపే రాఘవరత్న పంపిన కార్ జానకి ఇంటి ముందాగింది. నువ్వు రా కాంతమ్మా, జానకి కాంతమ్మను పిలిచింది. ఇల్లు దులపాలి కదమ్మా, సారుకి తీరిక దొరకపాయే అంది కాంతమ్మ. నేను చేసుకుంటాలే, నువ్వొచ్చాక నాకేం పనులు మిగిలాయి? మరీ పొండమ్మా, పనిచేసేవాళ్ళు ఊరకే కూర్చోలేరు. నేను మీ చేతిలోంచి ఒక పని లాక్కుంటే మరో పని పుట్టిస్తా ఉంటారు. కాంతమ్మ గొనుక్కుంటూ బయటికి నడిచింది. జానకి తలుపులు వేసి వచ్చేదాకా కారు పక్కన నిలబడింది. జానకి వెనక సీట్లో కూర్చున్నాక తను డ్రైవర్ పక్కన కూర్చుంది. ఇయ్యాల రేవతమ్మ నన్ను రానక్కర్లేదన్నారు, నన్ను మా ఇంటికాడ దింపేస్తారా? కాంతమ్మను ఆమె ఇంటి దగ్గర దింపి, ఇవాళ సాయంత్రం ఇక మా ఇంటికి కూడా రావద్దులే కాంతమ్మ, ఏమన్నా పనులుంటే అవి రేపు చూసుకుందాం అంది జానకి. మంచిదమ్మా. రేవతి ఇల్లు దగ్గర పడుతుంటే జానకి కిందాక ఫోన్లో రాఘవ అన్న మాటలు గుర్తొచ్చాయి. ఇంట్లో ఒక్కదానివే ఉంటావుగా అన్నతను క్యాజువల్గానే అన్నా తన ఇంట్లో ఒక్కతే ఉంటుందని తెలిసి అనుంటాడు. మొన్న రాత్రి విహారీ ఇంటికి రాలేదు, నిన్నంతా రాలేదు, ఇవ్వాల రాలేదు. ఆ విషయం రాఘవకి తెలిసే ఉంటుంది. చెప్పడానికి కాంతమ్మ ఉంది, భద్రప్ప ఉన్నాడు. అదీ కాక విహారీ ఎక్కడికి వెళ్తున్నాడో తనకి తెలియకపోయినా రాఘవకి తెలిసే అవకాశం ఎక్కువ ఉంది. ఈ వారం రోజుల నుంచి భద్రప్ప కూడా ఇంటికి రావటం లేదు. విహారీ అతన్ని ఎక్కడికి రమ్మన్నాడో. జానకి రాఘవ ఇంటి ముందు కారు దిగి మెట్లెక్కుతూ ఎదుర్కోబోయే ప్రశ్నలకి సిద్ధమైంది. ఫోన్ చేసి మరీ తన్నొక్కదాన్నే లంచ్కి పిలిచారంటే లంచ్కి మాత్రమే అనుకునేంత పిచ్చిది కాదు తను. లోపల ఓ పెద్ద లెక్చర్ ఎదురు చూస్తుందని ఆమె మనసు శంకించటం మొదలుపెట్టింది. జానకి హాల్లో అడుగు పెడుతూనే రేవతి ఎదురొచ్చింది. ఆమె వెనకాలే రాఘవ, ఆయన వెనకాల గౌతమ్ ఆమెని సమీపించారు. ఆమెని నవ్వుతూ పలకరించారు. రేవతి జానకి రెండు చేతులు పట్టుకొని మాట్లాడుతూ లోనికి తీసుకెళ్ళింది. విశాలమైన వంటగదిలో ఒక మూల నలుగురికి సరిపడేంత డైనింగ్ టేబుల్, కుర్చీలు ఉన్నాయి. మనమే కదా భోజనం ఇక్కడే చేద్దాం అనుకున్నాను జానకి, రేవతి జానకిని అటువైపు తీసుకెళ్తూ చెప్పింది. డైనింగ్ రూమ్ మరీ ఫార్మల్గా ఉంటుంది, ఏమంటావ్? అవును, జానకి ఒప్పుకుంది. భోజనం మధ్యలో గౌతమ్ అన్నాడు, ఇది నిజంగా ఫ్యామిలీ లంచ్లా ఉంది కదమ్మా. జానకి గారు ఎన్నో ఏళ్లుగా మనకి పరిచయం ఉన్నట్టు ఉంది కదూ. అవును అంటూ రేవతి నవ్వింది.
కిరణ్ ఉన్నప్పుడు నలుగురం ఇలాగే కలిసి భోజనం చేసేవాళ్ళం రేవతి అంది. కిరణ్ మా అమ్మాయి, పోయిన సంవత్సరం పెళ్ళయింది. ఆమె పెళ్ళయి వెళ్ళిపోయినప్పటి నుండి మా ఇల్లు మొత్తం బోసిపోయింది. రేవతి కళ్ళల్లో తడి మెరిసింది. జానకి అమ్మ గుర్తొచ్చింది. ఆమె కూడా ఇప్పుడు తన్ని గుర్తు చేసుకుని కళ్ళనీళ్ళు పెట్టుకుంటుందేమో. జానకి ఉన్నట్టుండి ఇంటి మీద బెంగ పొంగుకొచ్చింది. ఇక్కడికొచ్చి నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే ఎన్నో యుగాలైనట్టుంది. మా కిరణ్ మీలాగా సైలెంట్గా ఉండదనుకోండి, అది ఉంటే ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉండే ప్రశ్నే లేదు గౌతమ్ అన్నాడు. నువ్వు ఊరుకోరా, ఎవరైనా అమ్మ వాళ్ళ దగ్గర మాట్లాడక ఏం చేస్తారు రేవతి అంది. జానకి వైపు తిరిగి, ఏమ్మా నువ్వు మాట్లాడవా మీ ఇంట్లో అంటూ ప్రశ్నించింది. మాట్లాడతానండి, నోరు ముయ్యవే గోలా, ఒక్క నిమిషం మాట్లాడకుండా ఉండలేవు అని అమ్మ వాళ్ళు కసిరేవారు. జానకి మొహంలో పల్చటి నవ్వు పరుచుకుంది. ఏం మాట్లాడేవారే గౌతమ్ అడిగాడు. ఏమైనా అంటే ఏవి, మా దగ్గర మాట్లాడకూడదా మీరు? కొత్త కదా, అలవాటైతే మాట్లాడుతుంది రేవతి అంది. రాఘవ నవ్వాడు. నాలుగు రోజులాగి చూడు, మనం ఆగమన్నా ఆగదు. ఇంకా చెప్పమ్మా, మీ ఇంట్లో ఎవరెవరుంటారు? రేవతి అడుగుతూ ఉండగా జానకి ఇంటి విషయాలు, కిరణ్ అత్తగారి ముచ్చట్లతో వాళ్ళు భోజనం ముగించారు. తర్వాత లివింగ్ రూమ్లో కూర్చొని మాటలు కొనసాగించారు. తాంబూలం వేసుకుంటావమ్మా? రేవతి రాఘవుకి తాంబూలం అందిస్తూ జానకిని కూడా అడిగింది. జానకి కావాలంది. ఇవాళ పండగలా ఉంది కదమ్మా గౌతమ్ అడిగాడు. అన్నట్టు మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు రాఘవ అన్నాడు. విని జానకి రేవతి అందిస్తున్న తాంబూలం అందుకుంది. తెలీదండి అంటూ చెప్పింది. ఎలా తెలుస్తుంది, చెప్పి వెళ్ళాడు కనుకనా? నువ్వైనా అడిగావా? అడిగుండవు. పోనీ ఎవరితో వెళ్ళాడో అదైనా తెలుసా? జానకి రాఘవ వంక చూసింది. నేను చెప్తాను, కళ్యాణితో. కళ్యాణి ఎవరో నీకు తెలుసా? తెలుసు జానకి అంది. అది విషయం తెలియకుండా ఉండే అవకాశమేది? అది అందరికీ తెలిసిన రహస్యమాయే. అది వింటున్న రేవతి గౌతమ్ ఏం మాట్లాడలేదు. ఇంట్లో నిన్ను పెట్టుకొని ఎవరితోనో తిరుగుతుంటే ఏంటని అడగవా జానకి? రాఘవ అన్నాడు. నాకు అవసరం లేదు జానకి మనసులో అనుకుని ఊరుకుంది. చూడమ్మా, మీ ఆయన గురించి నువ్వేమైనా చెప్తే నేను కోపం తెచ్చుకొని అతని ప్రమోషన్లు ఆపేస్తానని అనుకోవద్దు. ఆ వంకతో అతన్ని బెదిరిస్తానంతే. విహారీ పని మీద నీకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. కానీ ఒక మనిషి మోరల్స్, అతని బిహేవియర్, యాటిట్యూడ్ అతను చేసే ఉద్యోగం పైన రిఫ్లెక్ట్ అవుతాయి.
నీకు ఇంకో విషయం కూడా చెప్తాను. నాకెందుకో మొదటి నుంచి ఆ కళ్యాణి పైన మంచి ఇంప్రెషన్ లేదు. ఎందుకని అడిగేవు? అతన్ని ఒక్కడినే ఒక మూలకి లాక్కెళ్ళి గుసగుసలు మాట్లాడడం, ప్రపంచంలో ఇంకెవరూ లేనట్టు అతన్నే కళ్ళప్పగించి చూడ్డం, అతను ఏది మాట్లాడినా నవ్వడం, నాకు నాకేంటి చూసేవారెవరికైనా చిరాకనిపిస్తాయి. పోనీ ఆ విషయం వదిలేద్దాం. నీ సంగతి చెప్పు. అతని ప్రవర్తన చూస్తుంటే నీకెలా ఉంది? ఈ సంగతి చెప్పు. అతను నిన్నెలా చూస్తున్నాడు? నీకు చెప్పాలని కూడా అనుకోకుండా ఆమెతో మూడు రోజులు దేశం మీద తిరగటానికి తీసుకెళ్లాడంటే ఏమనుకోవాలి? ఆ విషయమైనా తెలుసా నీకు? విహారీ నిన్న ఇవ్వాల కళ్యాణి ఇంట్లో ఉన్నాడనుకుంది జానకి. కాదన్నమాట. కొలీగ్ని కారడిగి నాలుగు రోజులు సెలవు పెట్టిపోయాడు. నువ్వేం పట్టించుకున్నట్టు లేదు. అతను నీ పట్ల అలక్ష్యంగా ప్రవర్తిస్తున్నా నువ్వు పెద్దగా పట్టించుకోవట్లేదు. అతనంటే నీకు లక్ష్యం లేదన్నమాట. అది విన్న జానకి సమాధానం ఏం చెప్పలేదు. ఒక మాట చెప్పు, అతను నీకు అవసరం లేదను. నేను రేవతిని వదిలేసి నిన్ను చేసుకుంటాను. జానకి ఆశ్చర్యంగా కళ్ళెత్తి రాఘవని రేవతిని చూసింది. రేవతి తన్ను చూసి నవ్వుతుంది. రాఘవ నవ్వకపోయినా అతను సరదాగా అంటున్నాడని అతని కళ్ళు చెప్తున్నాయి. చెప్పు జానకి. అతను ఇంకా ఏదో చెప్పబోతుంటే జానకి లేచింది. నేను వెళ్తానండి. రెండు క్షణాలు ఆ గదిలో నిశ్శబ్దం అలుముకుంది. అప్పుడు అయిపోలేదు, అసలు ఇంకా మొదలే పెట్టలేదు. నీతో కొంచెం మాట్లాడేదుంది. జానకికి కుర్చీ చూపిస్తూ అన్నాడు రాఘవ. ఆహా, నేను వినను. రేవతి లేచి నిలబడింది. ఇంటికెళ్తావా జానకి? అడిగింది. రాఘవ లేచి నిలబడ్డాడు. సరే, వినవన్నమాట. నీ విషయాలు మాకు అవసరం లేదన్నమాట. అర్థమైంది. కానీ ఇది అర్థం చేసుకో జానకి, విహారి మనసు ఇంకా మెచ్యూర్ కాలేదు. అతనికి ఏం కావాలో ఏది మంచిదో తేల్చుకోలేక అందరి జీవితాలు గందరగోళం చేస్తున్నాడు. నువ్వు ఆ గందరగోళంలో ఇరుక్కోకు. నీకేం కావాలో కనీసం నువ్వైనా ఆలోచించుకో. ఎంత తొందరగా ఈ పరిస్థితిని బాగు చేస్తే అంత మంచిది అంటూ వివరంగా చెప్పాడు రాఘవ. జానకి గారు, నేను మిమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేయనా అన్నాడు గౌతమ్. లంచ్ చాలా బాగుందండి, నన్ను పిలిచినందుకు thanks అంటూ జానకి బయలుదేరింది. మళ్ళీ వస్తావు కదమ్మా? రేవతి కొద్దిగా ఇబ్బంది పడుతూ అడిగింది. కోపం తెచ్చుకోకు. ఆహా, అదేం లేదండి. రేవతి రాఘవ ఏమైనా మాట్లాడతాడేమోనని చూసింది. కానీ అతను ఏమీ అనలేదు. వెళ్ళొస్తానండి చెప్పి జానకి కారెక్కింది. ఇల్లు దాటి కొద్ది దూరం వచ్చాక గౌతమ్ అడిగాడు, మీ హస్బెండ్ మిమ్మల్ని అంత హడావుడిగా ఎందుకు పెళ్లి చేసుకున్నాడో మీకు తెలుసా? అది టైం ఉన్నప్పుడు చెప్తానన్నారు. గౌతమ్ క్షణం పాటు దృష్టి రోడ్డుపై నుంచి మరల్చి పక్కనే కూర్చున్న జానకిని చూశాడు.
అతను చెప్పినప్పుడు అతని వర్షన్ చెప్తాడు. ఇదేం రహస్యం కాదు. విహార్ని గురించి కళ్యాణి గురించి అందరికీ తెలిసిన విషయాలే. కావాలంటే నేను మీకు చెప్తాను. మీకు తర్వాతైనా తెలియాల్సిన విషయాలేగా అన్నాడు. జానకి మాట్లాడలేదు. ప్లీజ్ చెప్పొద్దు, నేను వినాలనుకోవటం లేదు అనటం విడ్డూరంగా ఉంటుందేమో. ఆఫ్టర్ విడాకులు తీసుకునేదాకా అతను తన భర్త. చూడండి, వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు విపరీతంగా ఇష్టపడ్డారు. ఇక ఎప్పుడో పెళ్లి చేసుకుంటారని అందరం అనుకున్న విషయమే. అయితే మీ పెళ్లి కన్నా కొద్ది నెలల ముందు ఎందుకో మాటి మాటికి పోట్లాడుకునేవారు. ఎందుకో మరి మనస్పర్ధలు పెంచుకున్నారు. ఈ లోపల కళ్యాణి డాక్టర్ల చుట్టూ సైకియాట్రిస్టుల చుట్టూ తిరగటం మొదలుపెట్టింది. ఎందుకని అడిగినా విహారికి చెప్పలేదనుకుంటా. అప్పటికే ఆమె అనవసరమైన అలకలకు, కోపాలకు, విపరీతమైన మూడ్ స్వింగ్స్కి విసిగిపోయిన విహారీ తన దగ్గర ఏదో రహస్యం కూడా దాస్తుందని తెలిసి బాగా చిరాకు పడిపోయాడు. ఆ కోపంలో మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు అనుమానాలు తీరిపోయి మబ్బులు విడిపోయాయి. ఇద్దరూ మళ్ళీ కలుసుకున్నారు. జానకి ఆ మాటలకి గౌతమ్ వంక చూసింది. అతను రోడ్డునే చూస్తున్నాడు. కానీ అతని ముఖం సీరియస్గా ఉంది. వాళ్ళిద్దరూ మళ్ళీ కలుసుకుంటే ఈయనకేంటో బాధ మనసులోనే అనుకుంది జానకి. అనవసరంగా మధ్యలో మీరిరుక్కుపోయారు. ఓ, అదా అయిన బాధ అనుకుంది. ఇంతకీ ఆమె సమస్య ఏంటో మీకు తెలుసా? అతను నవ్వాడు. చాలా సిల్లీ థింగ్, చెప్తే నమ్మరు. అట్లీస్ట్ నేను ఊహించలేదు. డెఫినెట్గా విహారి కూడా ఊహించలేదు. ఆమెది ఒక ఫన్నీ సిస్టమ్. కొన్ని ఫుడ్స్కి ఆమె అలర్జిక్. అవి తిన్నప్పుడు ఊరకనే కోపం తెచ్చుకొని అందరిపైన అరుస్తుంది. మీరిది నమ్ముతారా? జానకి నమ్ముతానన్నట్టు తలూపింది. తనకు పడనివి తిన్నప్పుడు ఇక ఆమె తన్ని తాను కంట్రోల్ చేసుకోలేదు. You see, ఆ బ్లాక్ మూడ్స్కి తను తినే వాటికి సంబంధం ఉందని ఆమెకి తెలియలేదు. మామూలు డాక్టర్లు ఏం కారణం కనుక్కోలేకపోయారు. సైకియాట్రిస్టుల దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు చివరికి తేల్చింది ఏంటంటే కొందరికి కొన్ని రకాల ఆహారాలు పడవు, కానీ కొందరికి అవి ఖచ్చితంగా ఎలర్జీ కలిగిస్తాయి. రేర్ కేస్ కదూ, కనుక్కోవటం చాలా పెద్ద ప్రాసెస్. ఈ పెద్ద స్టోరీని చిన్నగా చెప్పాలి అంటే కాఫీ, క్యాబేజీ, చాక్లెట్ ఇలాంటివి తిన్నప్పుడు విపరీతంగా రియాక్ట్ అవుతుంది. ఆ విషయం నాకెలా తెలుసా అనుకుంటున్నారా? చెప్పండి అన్నట్టు గౌతమ్ వైపు చూసింది జానకి. ఆమె డాక్టర్ నా ఫ్రెండ్లేండి. ఇంతకీ సైకియాట్రిస్టులకి ఇంకో పేరు చెప్పగలరా? అది కూడా మీరే చెప్పండి. Looney doctors. Janaki నవ్వింది. గౌతమ్ కొద్దిసేపు జానకినే చూశాడు. ఆమె ఇంటికి వెళ్లే సందు చివర కారాపేసి సీట్లో జానకి వంక తిరిగి కూర్చున్నాడు.
మీకు మాట చెప్పాలి జానకి గారు. విహారీ ఏం ఆలోచిస్తున్నాడో నాకు తెలీదు, కానీ అతను మిమ్మల్ని ఆ కళ్యాణ్ని కూడా కావాలనుకుంటే అది దురాశే. అతను తనకి ఎవరు కావాలో తేల్చుకునేదాకా మీరు ఫ్రీ. అందుకే అడుగుతున్నాను, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? జానకి సమాధానం చెప్పాలనుకుంది, కానీ అతను ఆ సమయం ఇవ్వలేదు. నేను ఎంబీఏ చేశాను, ఒక్కన్నే కొడుకుని. నాకు అభ్యంతరకరమైన అలవాట్లేమీ లేవు. ఇంతకు ముందెప్పుడు ఎవ్వరినీ ప్రేమించలేదు. ఇదే మొదటిసారి. చాలా మంచివాణ్ణని తెలిసిన వాళ్ళందరూ అంటూ ఉంటారు. అంతో ఇంతో తెలివి కలవాడిని కూడా. ఫ్యూచర్లో మా కంపెనీకి ఎండీ అయ్యే హోప్స్ కూడా ఉన్నాయి అంటూ కారు స్టార్ట్ చేశాడు. నా హృదయాన్ని మీ ముందుంచాను. ఇప్పుడే అర్జెంటుగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఆలోచించుకొని చెప్పండి. కారు ఇంటి ముందు ఆగేదాకా అతను మళ్ళీ ఏం మాట్లాడలేదు. జానకి కారు దిగి నిలబడ్డాక అతను దిగకుండానే తలెత్తి ఆమెను చూస్తూ అన్నాడు, జానకి గారు, మిమ్మల్ని చూడకముందు అతను ఎవరితో తిరిగినా మిమ్మల్ని చూశాక, ఆహా చూశాకే కాదు చేసుకున్నా కూడా అతను మరో అమ్మాయి గురించి ఆలోచించాడంటే అతనికి మీ భర్త అవ్వగలిగే అర్హత లేదు. అతను ఆమె కళ్ళల్లోకి చూసి తలదించుకొని స్టీరింగ్ పైన మునివేళ్లతో కొడుతూ చెప్పాడు, జానకి, మీరు ఆలోచించుకోండి, కానీ కాదని మాత్రం చెప్పకండి. జానకి ముఖంలోని భావాల్ని వెతుకుతూ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. జానకి వెనుతిరిగి ఇంట్లోకి నడిచింది. ఇల్లంతా శుభ్రం చేసింది. స్నానం చేసి ఒక్కదానికి వంట చేసుకొని ఎనిమిది గంటల కల్లా తినేసి సోఫా ఎక్కి కూర్చుంది. ఓ పుస్తకం పట్టుకుంది, కానీ ఎంతోసేపు చదవలేదు. పుస్తకం పక్కన పెట్టేసి ఆఫీసులో తను చేయాల్సిన పనులు గుర్తుకు తెచ్చుకుంది. రేపు ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి. రెడ్ హిల్స్లో ఓ మల్టీ స్టోర్ డిపార్ట్మెంట్లో స్టోర్ ఓనర్ ఇల్లు డెకరేట్ చేయడానికి తమ కంపెనీకి కాంట్రాక్ట్ వచ్చింది. తను ఇల్లు చూసొచ్చి నాలుగు రోజులు కష్టపడి డిజైనింగ్ చేసింది. కానీ ఆయనకి ఉన్నట్టుండి కొంత పురాతనమైన ఫర్నిచర్ ఒక స్నేహితుడి నుండి లభించాయి. ఇప్పుడు మళ్ళీ రీడిజైనింగ్ చెయ్యాలి. దీపావళి కల్లా ఇల్లు రెడీ అవ్వాలని అతను రిక్వెస్ట్ చేశాడు. జానకి కాళ్ళు సోఫా పైన పెట్టుకుని కూర్చుంది. అది పెద్ద కష్టం కాదు. తను ఫర్నిచర్ అంతా చూసి వచ్చింది. నోట్స్ రెడీగా ఉంది. అదంతా కంట్రోల్లోనే ఉంది. కానీ గౌతమ్ ఏమన్నాడు? అట్లీస్ట్ అతను పెళ్లి చేసుకుంటానని బానే అన్నాడు. ఆయన నాన్నొకడు. హాస్యానికైనా ఒక హద్దుండాలి. ఎంత విహారీపైన కోపం ఉంటే మాత్రం పెళ్లి చేసుకుంటానని అనటమేనా? జానకి నొసలు ముడిచింది. రేవతి గారు కూడా తన్ని కూతుర్లా చూసుకుంటున్నారు. ఎన్ని రకాల వాళ్ళ ప్రేమకి ఎలా ప్రతిస్పందించాలో అర్థం కాలేదు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.